Welcome to Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తిరుమల లడ్డు కల్తీ గురించి మాట్లాడడం లేదు, హెరిటేజ్ వచ్చిన తర్వాత మొత్తం అంతా అయిపోయింది అని చెప్పి మాట్లాడుతున్నటువంటి వాళ్ళకి చాలా సమగ్రంగా ఇంటర్ప్రిటేషన్ చేసుకుంటే చేసుకుంటూ అసలు కల్తీయే లేదు, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ నెయ్యితోటే చేశారు, ఇదంతా కూడా చంద్రబాబు నాయుడే దగ్గరుండి ఇదంతా చేయిస్తున్నాడు అని చెప్పి మాట్లాడుతున్నటువంటి మేధావులకి ఇది ఒక సమగ్రమైనటువంటి విశ్లేషణ. అది కూడా కెమికల్ ఎక్స్పర్ట్స్ తోటి మాట్లాడి వారి వారు ఇచ్చినటువంటి సూచనలు, వారు చెప్పినటువంటి విషయాలు అన్నీ కూడా క్రోడీకరించి ఇచ్చేటువంటి ఒక చిన్న ప్రజెంటేషన్. సో ఇక్కడ మీకు కొన్ని స్లైడ్స్ చూపిస్తానండి. ముఖ్యంగా ఈ స్లైడ్స్లో ఏముంది అనేది కనుక మనం చూస్తే, the ten percent blind spot. ఆ టెన్ పర్సెంట్ బ్లైండ్ స్పాట్ అంటే మనకి ఈ రెండు వందల పంతొమ్మిది పేజీల సిట్, సిబిఐ సిట్ ఇచ్చినటువంటి సప్లిమెంటరీ ఛార్జ్ షీట్ ఏదైతే ఉందో, ఫైనల్ సప్లిమెంటరీ ఛార్జ్ షీట్, దాంట్లో రెండు వందల పదవ పేజీలో ఉన్నటువంటి పారాగ్రాఫ్లో I C A R National Dairy Research Institute అంటే ఎన్డీఆర్ఐ కర్నాల్ హర్యానా వారు ఇచ్చిన దాంట్లో మొదటి paragraph, during the investigation four sealed ghee samples drawn by T T D దగ్గర నుంచి చూస్తే కింద a P C R based method reference N D R N D R I D C V S S O P one limit of detection less than ten percent less than ten percent but not detected lard in any of the four samples. Lard అనేటువంటిది ఎందులోనూ దొరకలేదు, బట్ not detected అన్నారు తప్ప అందులో there is no lard అని చెప్పి చెప్పలేదు. Not detected అన్నారు, లెస్ దాన్ టెన్ పర్సెంట్ అని. సో ఈ టెన్ పర్సెంట్ బ్లైండ్ స్పాట్ తోటి అటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినా, ఇందులో కొవ్వులు కలిపారు అనేటువంటి విషయం మాట్లాడినా, లేదు అసలు కలపలేదు, ఇదిగో సిట్టే రిపోర్ట్ ఇచ్చింది కదా అన్నదానికి ఇక్కడ ఉన్న ఒకే ఒక linkup less than ten percent, the ten percent blind spot. So here is my slides about the presentation. First ఈ టెన్ పర్సెంట్ బ్లైండ్ స్పాట్కి సంబంధించినటువంటి చూసుకుంటే కనుక ఇక్కడ ఒక శాస్త్రీయమైనటువంటి విశ్లేషణ చేయాలి. నెయ్యి స్వచ్ఛతని పరీక్షించే పరీక్షించేటువంటి పద్ధతులు, అలాగే వాటి ఆ రిపోర్ట్లని అర్థం చేసుకునేటువంటి మెళకువలు, వీటన్నిటి గురించి కూడా తెలియాలి. The four forensic audit of the testing methodology used in Tirupati laddu investigation. Unfocused anomaly, undetectable, detection of limit threshold L O D less than ten percent. Visible field focus, ఈ సర్కిల్లో మీకు చూపించినటువంటిది ఆ నైంటీ పర్సెంట్ దాంట్లోనే విజిబుల్, ఇందులో ఏం లేదన్నారు. కానీ ఆ కింద ఉన్నటువంటి టెన్ పర్సెంట్లో ఆ టెన్ పర్సెంట్లో Not detected verdict legally and scientifically unsound unsound అందులో ఎటువంటి అభ్యంతరము కూడా లేదు. ఇక రెండవది, the official verdict versus the scientific reality. Exhibit number A, the misinterpretation. ఇక్కడ investigation into the Tirupati laddu allegations relies heavily on a specific scientific finding to clear the accused. Claim ఏంటి? The supplementary charge sheet cites the an N D R I lab report stating that adulterants were not detected. ఇక్కడ ఇందులో తెలుసుకోవాల్సింది ఏంటంటే, the investigation treats this result as a proof of purity. However, a closer reading of the technical parameters reveals a fatal flaw in the how this conclusion was reached. ఇది విశ్లేషించేటప్పుడు కాస్త శాస్త్రీయపరమైనటువంటి అవగాహన అవసరం. పూర్తి అవగాహన లేకుండా, అనలిటికల్ కెమిస్ట్రీ నిపుణుల సహాయం కూడా తీసుకోకుండా నివేదికల్ని విశ్లేషించడం అనేది తప్పుదోవ పట్టించవచ్చు. D N A screening required standard chemical analysis ఎలాగా ఏంటి అనేటువంటిది, దానికి సంబంధించినటువంటి ఈ chemical confirmatory methods. The investigation left a significant evidentiary gap the D N A screening can not fill. Chemical analysis జరగాలి, డిఎన్ఏ స్క్రీనింగ్ ఒక్కటే కాదు. ఈ less than ten percent blind స్పాట్కి సంబంధించినటువంటి దాంట్లో critical failure, any adulteration below this massive threshold remains invisible to the test. ఆ పర్టికులర్ టెస్ట్కి ఇది ఇన్విజిబుల్గా ఉంటుంది. అంటే రిపోర్ట్లో ఉన్నటువంటి ఫార్టీ డిగ్రీ సెంటిగ్రేడ్ని ఫార్టీ పర్సెంట్ డిగ్రీస్ అని తప్పుగా చదవడం, స్పెసిఫికేషన్ రేంజ్ని సరిగ్గా గుర్తించకపోవడం, స్పెసిఫికేషన్ రేంజ్ అనేది గుర్తించకపోవడం ఇక్కడ ఇది వస్తుంది. తర్వాత ఈ బ్యూటరిక్ యాసిడ్ స్వచ్ఛతకి నిదర్శనం అనే దానికి, మిల్క్ ఫ్యాట్ కానీ అసలు పాలు నెయ్యి అనే దానికి ఈ బ్యూటరిక్ యాసిడ్ అనేదే ప్రధాన సూచిక. నెయ్యికి వచ్చే ప్రత్యేకమైనటువంటి వాసనకి ఇదే కారణం. మరి దీని శాతం ఎంత ఎక్కువగా ఉంటే అంత స్వచ్ఛంగా ఉన్నట్టు. రిపోర్ట్ అంశంలో చూస్తే సాధారణంగా వన్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ వరకు ఉండాలి, కానీ ఎన్డీడీబీ రిపోర్ట్లో ఇది zero point zero five percent ఎల్ఓక్యూకి మాత్రమే తక్కువ ఉందంటే మిల్క్ ఫ్యాట్ నాణ్యతలో లోపం ఉంది అనేది దీని అర్థం. ఇక లిమిట్ ఆఫ్ డిటెక్షన్, ఒక పరీక్ష ఏ స్థాయి వరకు కల్తీని గుర్తించగలదు, దీన్ని లిమిట్ ఆఫ్ డిటెక్షన్ అంటారు. అంటే ఒక పరీక్ష మీకు చూపించేటువంటిది ఇది ఒక కామన్ మ్యాన్ కామన్ మ్యాన్ మాట్లాడగలుగుతున్నాడు, దాన్ని ఆలోచించగలుగుతున్నాడు అనే దానికి ఇక్కడ చూపించేటువంటి slide, the layman's analogy stone in lentils. ఒక పరీక్ష పది కంటే ఎక్కువ రాళ్ళు ఉంటేనే గుర్తించగలదు అనుకుందాం. అందులో తొమ్మిది రాళ్ళు ఉన్నా ఆ పరీక్ష రాళ్ళు లేవు అంటే not detected అనే చెప్తుంది. అంటే అక్కడ రాళ్ళు లేవు అని కాదు, ఆ పరీక్షకు అవి కనిపించలేదు అంటే కనిపించాల్సినటువంటి పరీక్ష, అందులో కనిపిస్తాయి అనేటువంటి పరీక్ష ఇంకొకటి ఉంది, అది చెయ్యాలి అని మీనింగ్ ఇక్కడ. ఎన్డీఆర్ఐ రిపోర్ట్ దాంట్లో ఉన్నటువంటి పరిమితులు చూస్తే ఈ less than ten percent detection వాళ్ళు ఉపయోగించిన పరీక్షలో. దీని అర్థం పది శాతం కంటే తక్కువ స్థాయిలో ఉన్న కల్తీని పరీక్ష గుర్తించలేదు. అధునాతనమైనటువంటి పద్ధతులు జీసీఎంఎస్ అలాగే హెచ్పిసిఎల్ వంటి హెచ్పిఎల్సి వంటి పద్ధతులు వన్ పర్సెంట్ కంటే తక్కువ లేదా జీరో పాయింట్ వన్ పర్సెంట్ స్థాయిలో ఉన్న కల్తీని కూడా గుర్తించగలవు. సైన్స్లో ఇప్పటికే ఇలాంటి ఖచ్చితమైనటువంటి ప్రోటోకాల్స్ కూడా మనకి అందుబాటులో ఉన్నాయి. అందులో భాగంగా నాట్ డిటెక్టెడ్కి లెస్ దాన్ టెన్ పర్సెంట్ కాన్సన్ట్రేషన్కి not exist, does not exist charge sheet conclusion. But అది రాంగ్ అనేది ఇక్కడ ఇంటర్ప్రిటేషన్ దగ్గర వస్తుంది. సో సెలెక్టివ్ కాన్ఫిడెన్స్ అని చూస్తే by not explaining the L O D limitations the investigation allowed for a gross misinterpretation of the data. ఇది ఇక్కడ చాలా స్పష్టంగా చెప్తున్నారు, రైట్? ఇక్కడ ఈ స్లైడ్లో చూడండి మీరు, విజువలైజింగ్ the tolerable fraud అంటే తొంభై శాతంలో మనకేం కనిపించలేదు, ఇంకా ఉన్నది టెన్ పర్సెంటే కదా, లిమిట్ ఆఫ్ డిటెక్షన్ అనేది ఉంది. దీనికంటే ఇంకొక టెస్ట్ ఏదైనా చేయాలంటే చేయాల్సినటువంటి టెస్టులు చేయలేదు అనేది ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. ఆహార చట్టం ప్రకారం కల్తీ అనేది ఉందా లేదా బైనరీ అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఇది ఇంత శాతం వరకు కల్తీ ఉండొచ్చు అనే పరిమితి అనేది ఇక్కడ లేదు. ముఖ్యంగా జంతువుల కొవ్వు లాంటి కల్తీ జరిగినప్పుడు అది జీరో పాయింట్ వన్ పర్సెంట్ ఉన్నా కూడా అది అంగీకరించదగినది కాదు, గుర్తించబడలేదు. Not detected అంటే అసలు లేదు, డస్ not exist అని అర్థం కాదు, గుర్తించబడలేదు. సో మా దగ్గర ఉన్నటువంటి దానికి మేము గుర్తించలేకపోయామని చెప్పి వాళ్ళు చెప్పడం తప్ప ఇంకొకటి ఏం లేదు. The law is on binary. So ఇక లీగలైజింగ్ the evidences, ఈ నివేదికలను విశ్లేషించేటప్పుడు శాస్త్రీయమైనటువంటి పరిభాషను వాడాలి, పరిమితులను అర్థం చేసుకోగలగాలి. ముఖ్యంగా LOD ఎక్కువ ఉన్న పరీక్షలు స్వచ్ఛతకి పూర్తి హామీని ఇవ్వలేవు. దీని మీద నిపుణుల సలహా తీసుకుని మాట్లాడడం అనేది చాలామందికి అవసరం. ఆ నిపుణుల సలహా లేకుండా ఇలాంటివన్నీ మేము మాట్లాడేస్తాము చేస్తాము అంటే కుదరదు. సో ఇప్పుడు ఎన్డీఆర్ఐ రిపోర్ట్ మనకి ఏదైతే ఇచ్చిందో, concluding, during the investigation four sealed ghee samples drawn by T T D from our tankers M S A R Dairy Food Private Limited A one so and so date, the T T D warehouse godown four Tirumala were sent through the Honorable Court I C A R N D R I Karnal, Haryana to test the presence of the lard and other animal fats. N D R I Karnal in the report dated sixteenth May twenty twenty-five stated that all four samples were analyzed using a P C R based method. P C R based చేశారు తప్పితే హెచ్పిసి హెచ్పిఎల్సి టెస్ట్ కానీ ఇంకోటి కానీ చెయ్యలేదు. సో అది కూడా ఏంటి, ఇక్కడ వాళ్ళు పెట్టుకున్నటువంటి లిమిటేషన్, లిమిట్ ఆఫ్ డిటెక్షన్. మా దగ్గర limit of detection less than ten percent ఉన్నట్లయితే మేము చేయడానికి లేదు. I mean మా దగ్గర అటువంటి ఎక్విప్మెంట్ లేదు, జీరో పాయింట్ వన్ పర్సెంట్ కల్తీ జరిగిన కనిపెట్టేటువంటిది మా దగ్గర లేదు అని చెప్పారు వాళ్ళు. అలాంటప్పుడు లెస్ దాన్ టెన్ పర్సెంట్ పెట్టుకున్నప్పుడు నైంటీ పర్సెంట్లో మాకేమీ కనిపించలేదు అంటే రిమైనింగ్ టెన్ పర్సెంట్లో ఉన్నట్టే కదా. సో ఇది ఎక్స్పర్ట్స్ ఇచ్చినటువంటి ఒపీనియన్. టెక్నికల్గా కాస్త సౌండ్ ఉంది, కొంతమందికి అర్థం కాకపోవచ్చు. అంటే ఒక వాటర్ బాటిల్ కొనుక్కున్నామండి, వాటర్ బాటిల్లో ఒక లీటర్ వాటర్ ఉంటాయి. లీటర్ వాటర్లో నైంటీ పర్సెంట్ ప్యూరిఫైడ్, ఒక టెన్ పర్సెంట్ అప్పటికప్పుడు కాలువ నుంచి తీసుకొచ్చేసినటువంటి వాటర్. పెద్ద తేడా ఏం తెలియదు మనకి, డెఫినెట్గా తెలియదు. ఆ తాగినప్పుడు ఏమైనా అనిపించడం ఇది అయితే ఇదేంటి ఇప్పుడే కనుక కొత్త బాటిల్ దీంట్లో ఏంటి ఎలా ఉంది అనుకుంటాను చూసారా. మరి అందులో ఇప్పుడు ఆ తొంభై శాతం ప్యూరిఫైడ్ వాటరే ఉంది, టెన్ పర్సెంట్ నార్మల్ వాటర్ ఏదైతే అప్పటికప్పుడు మనం పట్టించినటువంటి వాటర్ మిక్స్ చేసి ఉంచేసాం కదా. సో హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అయిపోతుందా? టెన్ పర్సెంట్ డైల్యూషన్ అయింది కదా. అలాగే ఇందాక మీకు చూపించినటువంటిది ఈ లిమిట్ ఆఫ్ డిటెక్షన్లో ఒక సీసాలో పది రాళ్ళు ఉన్నాయి, మనకు కనిపిస్తున్నాయి పది రాళ్ళు. ఆ పది రాళ్ళకి తొమ్మిది రాళ్లే ఉన్నాయి అంటే తొమ్మిది రాళ్ళు మాత్రమే కనిపిస్తున్నాయి, పదో రాయి లేదు కాబట్టి మా టెస్ట్లో అసలు అందులో రాళ్లే లేవని వచ్చిందంటే ఒప్పుకుంటారా? ఇక్కడ కూడా అలాగే జరుగుతుంది. సో దీని మీద మరిన్ని ముందు వస్తాయండి, ఇంకా చాలా డీటెయిల్డ్గా వస్తాయి, వాటి గురించి కూడా డెఫినెట్గా మాట్లాడుకుందాం. దీని మీద మీ అభిప్రాయం తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.